వాతావరణంలోని కార్బన్ డైఆక్సైడ్.
చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గ గుడిపల్లి సమీపంలో రైలు పట్టాలపై గుర్తు తెలియని వ్యక్తి మృతి చెందారు. మృతుడి బంధువులు ఎవరో రాకపోవడంతో అనాథ శవానికి నేను సైతం అంటూ దగ్గరుండి తన సొంత ఖర్చులతో సాంప్రదాయబద్ధంగా రైల్వే పోలీసులు ఆధ్వర్యంలో దహన సంస్కారాలు చేశారు డీకేపల్లి టీడీపీ పార్టీ మాజీ సర్పంచ్ సుబ్రమణి, ఈజీ రమేష్. ఈ కార్యక్రమంలో రైల్వే పోలీస్ సిబ్బంది శివశంకర్, రమేష్, మాదేశ్, శివ, మున్సిపాలిటీ సిబ్బంది పాల్గొన్నారు.
24వ తారీఖు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎక్కడో మహానుభావుడు ఎక్కడో పుట్టి పెరిగి ఏ తల్లి కన్నారో గుడిపల్లి సైడు రైల్వే దీంతో సూసైడ్ చేసుకొని 24వ తేదీ ఉదయం సూసైడ్ చేసుకున్నాడు. కాబట్టి తెలుస్తానే మన రైల్వే పోలీసులు శివ సార్ కానీ, మా రమేష్ సార్ కానీ, ఇంకా వాళ్ళ సిబ్బంది డిపార్ట్మెంట్ మొత్తము కలిసి గవర్నమెంట్ హాస్పిటల్ తరలించారు. అక్కడ కూడా 3 డేస్ ఉండిన తర్వాత ఎవరు కానీ రాలేదు. రానందువల్ల మాకు నేను దళవాగ ఎక్సర్ గ్రామస్తులకు ఇంకా స్టేషన్లో అన్ని చోట్ల తెలియపరిచినారు. ఎవరు రాలేదు కాబట్టి రాలేనందువల్ల ఈరోజు 24వ తేదీ చనిపోయింది. ఏరియా హాస్పిటల్లో PM చేపించి రైల్వే సిబ్బంది మేమంతా కలిసి అందరూ ఈరోజు కుప్పం మశాన వాటికలో దానక్రియలు అంత్యక్రియలు చేసినాము. కూడా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. Thank you.
నమస్తే.
భద్రంప.